అలా దగ్గరికి రండి. కొంచెం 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 వెనక్కి. ఓకే.
పిల్లలు జ్యోతి వదినా మీరిద్దరు
మీరు వాడిన మానలేదు.
మీరిద్దరు తీసుకోండి. నిజంగా చిన్నపిల్లలకి ఇవ్వడం బాగుంది.
ఓకే.
నాకు ఇచ్చాను, ఇస్తానండి పట్టు.
ఆ, ఏం పేరు?
సరే.
మీరు ఎక్కడ పట్టుకోమని
ఉందా? టాబ్లెట్ వేస్తారా? మెంతులు బాగానే ఉంది.
అమ్మా, టాబ్లెట్స్ ఇస్తాను.
ఇప్పుడు వాడిన తర్వాత వాడట్లా.
ఇందాక రాసుకున్నావు పెన్ను ఇవ్వండి. ఇందాక రాసిన ఆవిడది నోట్ ఉంది, ఆవిడ పేరు రాసి ఇదిగో. ఇందాక ఆవిడ నోట్ ఈవిడది చాక్ ఏది? రమేష్ గారికి ఎన్టీ రామారావు గారు తప్ప ఇంకెవరు.
కట్ చేయండి. మీరిద్దరు కట్ చేయండి. మీరిద్దరు కట్ చేయండి. మీరిద్దరు కట్ చేయండి.
Happy birthday Chandrababu Naidu garu.
Happy birthday Chandrababu Naidu garu.
Happy birthday Happy birthday.
జన్మదిన శుభాకాంక్షలు సార్ చంద్రబాబు నాయుడు గారు.
Happy birthday.
To C M sir, happy birthday C M sir, happy birthday dear C M sir.
అమ్మ బాబుని తీసు ఆ ఎమ్మెల్యే గారు పెట్టండి.
చాలు, నేను తిన్నాను, దాన్ని పెడదాం.
ఆ పాపకు అమ్మ పాపని ఎమ్మెల్యే గారు ఒకే చోట ఇంకండి ఎమ్మెల్యే గారు తీసు. అలా చేయకూడదండి, దేవుడు ఒకటే
నేను మీరు పెట్టుకోండి ఇద్దరు. చేయి చేసేసుకుంటున్నామ్మా, అమ్మా అమ్మా చేయి చేసేసుకున్నాను చూడు.
అమ్మ ఇలా తీసు, ఇటు ఇటు రండి, అలా ఈ పాప. హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారు.
ఎక్కువ పెట్టకండి, ఎక్కువ పెట్టకండి.
హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారు అనమ్మా. పట్టుకోండి పట్టుకో
ఈ కేక్ పెద్ద ఇస్తారను.
సుధాకర్, నువ్వు అంతే పెట్టు. అలా ఇయ్యమ్మా, ఇయ్యండి.
అమ్మ, ఒక ఒక పెద్ద ఆవిడకి ఇవ్వండి. అమ్మ, మీరు రండి.
ఇలా రా. ఇవ్వండి అందరూ, మన వాళ్ళు అందరూ.
ఓకే రండి, వాయిస్ ఇచ్చండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా తణుకులో అనేక ప్రాంతాల్లో పలు పలువురు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జన్మదినాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషం. ఆరో వార్డులో వావిలాల రమేష్ గారు, సరళాదేవి గారి దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ పేదలందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి వారికి షుగర్ కానీ బీపీ కానీ ఇటువంటి టెస్టులన్నీ కూడా చేసి వారికి ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని వారికి మందులు అందించే మెడిసిన్స్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం తీసుకుని, అలాగే పిల్లలకి బట్టలు పంపిణీ కార్యక్రమం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో అనేక మంది అనేక తరాల వారిని ప్రభావితం చేసి ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి భారతదేశ నాయకుల్లో ముఖ్యమైనటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక గ్లోబల్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరితోనూ కూడా ప్రశంసించుకుని ఆయన అందించినటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ ఒక సుపరిపాలన కానీ ప్రజల గుండెల్లో స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక పెద్ద కొడుకుగా భావిస్తూ అందరూ కూడా ఆయన మరింత ఆరోగ్యంగా, మరింత ఉత్సాహంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి సేవ చేసే విధంగా మరింత శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.